నేను నా పేరు హేమలత, ప్రకాశం జిల్లా సమగ్ర శిక్ష జేసీడీఓగా వర్క్ చేస్తూ ఉన్నాను. రేపు పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వొకేషనల్ ఎడ్యుకేషన్ ఆ, నడుపుతున్నటువంటి స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఆ, స్కిల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉందండి. మనకి ప్రకాశం జిల్లాలో ఆ, ఇప్పటివరకు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో డెబ్బై ఒక్క స్కూల్స్ ఉన్నాయి. ఆ డెబ్బై ఒక్క స్కూల్స్లో పది ట్రేడ్స్ వొకేషనల్ ట్రైనింగ్ జరుగుతూ ఉందండి. వాటికి సంబంధించి పిల్లలకి స్కిల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ స్కిల్ కాంపిటీషన్స్ ఏర్పాట్లన్నీ కూడా ఆమ్, గౌరవ ఏపీసీ గారి అనుమతితోటి చక్కగా నిర్వహించడం జరిగింది. పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు జరిగింది. కాబట్టి ఆ, సంబంధిత హెచ్ఎంస్ అండ్ ప్రిన్సిపల్స్ పిల్లల్ని కంపల్సరిగా మీ వీటీలతోటి అక్కడికి పంపించండి వెన్యూ దగ్గరికి. వెన్యూ వచ్చేసి పొదిల్లో ఉన్నటువంటి ఆ, జోసెఫ్ శ్రీహర్ష కాలేజ్ అండి. సో అక్కడికి పంపిస్తే అక్కడ ఆ, వీళ్ళకి కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వీటిలో విన్ అయినటువంటి పిల్లల్ని మనము స్టేట్ లెవెల్లో పంపించడం జరుగుతూ ఉంది. స్టేట్ లెవెల్లో వాళ్ళు పోటీ పడతారు మిగతా జిల్లాల వారితోటి.